రే
అన్నా
నువ్వు రుబాబ్ దెంగితే నడుస్తుందేమో ఈడ, నాకు నడవదు.
చిచ్చారు బార్కో
రేపు దెంగితే నడుస్తుంది నాది, ఇది నడవదు అన్న.
ఏతా ఏయ్ రే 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 నడు నడు.
వాడు నాకు సారీ చెప్పి అన్న, వాడు నాకు సారీ చెప్పి నేను వాడిని కొట్టే పోతా ఇప్పుడు, వాడు కొట్టిపోతాడు ఇప్పుడు ఇటుకే.
ఎవరు వాడు చెప్పడు, వాడు చెప్పడు. ఏం చేస్తే ఇప్పుడు ఇప్పుడు ఏడు నా నా మూడు కొట్టరా, నా మూడు కొట్టు, వాడు కొట్టు, నువ్వు కొట్టు, నిన్నే ఉంటా కొట్టు.
ఎవరు? నేనా? ఇప్పుడు నేను కొట్టి వాడిని పోతాను
మరి నా మూడు కొట్టరా, నువ్వు నా మూడు నా కొట్టు కొట్టు, ఫోన్ తీసుకురా, కొట్టు ఇప్పుడు కొట్టరా, కొట్టరా కొట్టు,
అన్నా అన్నా అన్నా
ఏ ఓనికిరా భయపడేది, ఓనికిరా భయపడదా,
ఏ కొట్టరా కొట్టు
అన్నా వద్దనా వద్దనా వద్దనా
ఓనికిరా భయపడదా, ఓనికిరా భయపడదా? నేను ఇప్పటిదాకా సత్యాన్న ముఖం చూసి ఆగినా, సత్యాన్న ఒకసారి చెప్పిపోయినా వానితో అయితలేదు, కొట్టి నువ్వు ఓ అని అంటుండు, నా ముఖం చూసి ఎందుకు అంటలేడు?
ఏయ్ తమ్ముని తమ్ముడు మాట్లాడు, పోరా పోరా అని చెప్పినా, పోరా అని చెప్పిన అంతే.
అన్నా నీ ముఖం చూసి నేను ఆగినా, నీ ముఖం చూసి
అరే వాళ్ళ పిల్లలు వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు
అదే పిల్లలతో సారీ చెప్పిపోయాను. నువ్వు నువ్వు అన్నా కదా తమ్ముడు చెప్తే ఒక మాట ఎందుకు అయినాడు, ఇదే తమ్ముడికి సారీ చెప్పి అంటున్నా.
పొద్దున మార్నింగ్ రా, పొద్దున మార్నింగ్ రా.
నువ్వేదనకు సారీ చెప్పి వాని నోటితోటి, వాని నోటితో సారీ చెప్పి వెళ్ళిపోతా అన్న, వాని నోటితోటి సారీ చెప్పి వెళ్ళిపోతా అన్న.
అరే తమ్ముడు పొద్దు పొద్దున పొద్దున మార్నింగ్ మార్నింగ్ రా అని చెప్తున్నా, పొద్దున మార్నింగ్ రా అని చెప్తున్నా. మార్నింగ్ పొద్దున రా, వాడు చెప్తాడు, వాడు చెప్తాడు.
సత్యనా నేను రేపు పొద్దుగాల వస్తే వేరే సీన్,
పొద్దున రా పుచ్చుకుందాం, పొద్దున రా,
వాడు ఎప్పుడు ఎక్కడ ఏడ దొరికినా కానీ సీన్ సితారవుతుంది.
పొద్దున రా మార్నింగ్ రా.
దా
వాడు ఎప్పుడు ఏడ దొరికినా సీన్ సితారవుతుంది. వీడు హాస్టల్ రాకుండా నా సులువు నీ పర్స నేను వీనికి పైసలు నేను పెట్టుకుంటాను, వీనికి వీనికి ఫీజు నేను పెట్టుకుంటా.
తమ్ముడు తమ్ముడు అరే పొద్దున మార్నింగ్ రా, మార్నింగ్ వచ్చినాక వాడు వాడు చెప్తాడు.
నేను అడిగిన సారీ నువ్వు ఇప్పలేకపోతున్నావు సత్యన్న, అడిగిన సారీ ఇప్పలేకపోతున్నావు అన్నాను అంటే నీకు కొడకళ్ళ కన్నా బయట వాళ్ళు ఎక్కువ అయిపోయారు, అవునా కదా అన్న?
తమ్ముడు తమ్ముడు నాకు తమ్ముడు అంటారు వాళ్ళు తమ్ముడు.
కదా ఆ తమ్మునితోటి మరి ఎందుకు సారీ చెప్పిస్తారు? అరే తమ్ముడు కాలేజీలో మొత్తం
కానీ ప్రాబ్లం
ए
మరి వానికి ఏందో
అన్న వాడు కొట్టని
ए
సారీ వానికి చెప్పురా భయ్ నువ్వు ఎందుకు అంటలేవు?
మీ కొట్టలే అన్న, వాడు కొట్టని మీ కొట్టలే అన్న.
కొట్టిండు కాబట్టి వాడు ఇంత దూరం నేను వచ్చినా వాడు వచ్చిండు.
అన్న రియల్ అలా రియల్ అవుతున్నా కదా, కొట్టని మీ కొట్టలే అన్న, కొట్టని మీ కొట్టలే
ఏ ఉకో
అరే ఇంద్రా
కాదన్న, కొట్టని మీ కొట్టలే. ఎట్లా
ఏంది
ఏ ఉకో
ఎట్లా చదువుతారన్నా?
దెబ్బ ఆవురా రే, నేను నేను కొట్టినా, నేను కొట్టలేదని నేను కూడా చెప్తా. దెబ్బలు తిన్నాను నువ్వు చెప్తే నమ్ముతారా?
కాదు అతనితో అడిగిపోయాను కొట్టినని చెప్పి, అతనితో అడిగిపోయాను కొట్ట
దెబ్బలు తిన్నోని దెబ్బలు తిన్నోనివే
ए
ఏ
నువ్వు, కొట్టినోని నేను.
ఈ కొట్టంది ఎట్లా కొట్టినా అని చెప్తారన్న,
ఏ ఉకో
నేను నేను కూడా నిన్ను కొడతారా, కొట్టలేదనే చెప్తా
కొట్టంది ఎట్లా కొట్టినా అని చెప్పిస్తారన్న.
తమ్ముడు
అన్న.
ए उठा नहीं रहा हाँ का
నాకు తమ్ముడిని వాడి ఒక సాటిస్ఫాక్షన్ నేను కావాలనుకుంటున్నా అన్న.
అరే కోన్ రా
వాడి నోట్లకెళ్ళి ఒకసారి
ए मधुबिया मधुबिया
అందుకే మార్నింగ్ రా.
ఇప్పుడు నువ్వు చెప్పి రేపు
మధు,
ए मधुबिया
మార్నింగ్ నీకు నేను కనిపిస్తాడు, నీ చెప్పు
మధు, అరే మధు,
मधुबिया ए मधुबिया
వానితోటి నువ్వు సారీ అదొకటి చెప్పి.
ఏయ్ అరే నువ్వు వచ్చావారా?
ये देख तो ए पुनः लड़ाई कर रहे ए मधुबिया
అరే మధు అన్న కొట్టని మీ కొట్టలే అన్న, నాతోనే ఉన్నాడు. కొట్టని మీ కొట్టలే అన్న.
అన్నా అన్నా వద్దనా
उठा नहीं रे
ఏమో తలకే ఊపుతుండు అన్న, పెద్ద అన్న తలకే ఊపుతుండు, సమాధానం చెప్తలేడు. మరి సత్యన్న
ఏయ్
तू हम भी सुतो रहे
నా మెంటాలిటీ నీకు తెలుసు, కానీ వద్దన్న నేను అన్న అనుకుంటా నీకు నేను మర్యాద ఇస్తున్నా అన్న.
हाँ तू जो रे तू हम भी सुतो मन मार दे रे
వానితోటి ఒక నోటితోటి నీకు సారీ చెప్పి అంటున్నా, నీ
మారుతున్నావు మారుతున్నావు
ఏయ్
తమ్ముడే కదా, సారీ చెప్పి.
మాతో మాతో మారుతున్నావు మాతో మాతో మారుతున్నావు
నీ తమ్ముడు అనేటోడు ఎసొంటోడో నేను చూపిస్తే
काय
మాతో మాతో
ఇప్పుడు.
ఏ తమ్ముడు, అరే
మారుతున్నావు మా
ఈ उठा ఈ कर
ఇంకే
చూడాడు చూడాడు.
ఏ నిన్ను కొట్టినా నిన్ను కొట్ అన్నా నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఏంది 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 పనులు ఎందుకు కొరుకుతున్నావు నువ్వు?
వాడిని కొట్టినా వాడికి వాడిని కొట్టినా నిన్ను
పనులు అన్న సత్యన్న
ఏయ్
అడిగిపోయి నువ్వు ఏ నువ్వు
నేనేమంటలే
అన్నా
మారువా మారువా ఏ అన్నా నువ్వు ఆగు.
నేనేమంటలే నువ్వు పనులు ఎందుకు కొరుకుతున్నావు? పనులు ఎందుకు కొరుకుతున్నావు నువ్వు? పనులు ఎందుకు కొరుకుతున్నావు నువ్వు?
ఏ ఏ నేను కొట్టినా?
అన్నా అన్న ఆగనా
వాడు కొట్టినా అని నీ ముఖం ముంగడ కాదు, పది మంది ముందర చెప్తావు కొట్టినా అని.
అరే అరే నేను కొట్టినానా?
అన్నా అన్నా
చిన్న నువ్వు పెడుతున్నాడా?
కొట్టిండు. ఏం చేస్తావు రేపు పొద్దుగాల వస్తే?
ఆగనా అన్నా
అన్నా అన్నా అన్నా
ఏం చేస్తావు రేపు పొద్దుగాల వస్తే?
ఏ చిన్న తమ్ముడు పోనీ
అన్న సత్యన్న రేపు పొద్దుగాలనే వస్తానా? నేనే వస్తా రేపు పొద్దుగాల.
రా
ఏం చేస్తావు రేపు పొద్దుగాల?
మన
నీ గుద్దల్లో ఏముంది చెప్పు? నీ తండ్రులను
ఏయ్ అరే
అన్నా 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 దా
పిలుస్తావా?
పోనీరా, ఏ పోనీరా అని చెప్పినా.
అన్నా
మీ ఊరోళ్ళని పిలుస్తావా?
ఏయ్ పోనీ రే
పిలు పిలు,
అన్నా అన్నా దా అన్న ప్లీజ్.
ఒకటే మాట చెప్తా.
చూస్తా. నీ ఊరోళ్ళని కూడా చూస్తా.
అన్నా వాడు కొట్టండి మీ కొట్టలే అన్న నాతో ఉన్నాడు.
సత్యన్నది ఇప్పటిదాకా సత్యాన్న దీనికి ఇన్ఛార్జ్ కాబట్టి ఇప్పటిదాకా నేను సైలెంట్గా ఉన్నా.
दा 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 ए मधुबिया उठाने.
మధు ఏ ఉండి మే ఉడాడనా సుల్యాడ్
నీకు ఒకసారి చెప్పనికి నీకు అంత గుద్దన వస్తే మేము ఎంత
ఏ ఉడాడు బే
ए मधुबिया,
తగ్గియాలరా దెబ్బలు తిన్నోడు తమ్ముడు.
ఏ మధు ఏ సుల్యా
ए मधुबिया
రేపన్న అరే తమ్ముడు తలకే ఊపినంత మాత్రాన ఏం కాదు, అర్థమైందా?
ఏయ్ ఏయ్ అరే ఏయ్
అన్నా
తలకే ఊపినంత మాత్రాన
ఏయ్
ఏంది?
ఏంది ఏంద్రా
ఏయ్
ఏ హలో
ఏంద్రా ఏంద్రా
ఏయ్ ఏయ్ ఏంద్రా?
అరే హలో
ఏయ్ అడుగు బయటకు పో, ఫస్ట్ బయటకు పో.
అన్నా అన్న దా అన్నా.
అదే రాను
నువ్వు బయట బయట పో. ఏ తమ్ముడు బయట పో ఫస్ట్, బయట ఫస్ట్ బయట పో అని చెప్పినా.
సత్యానా?
ఒకటే మాట చెప్తున్నా, బయట పోతా పోవా, బయట పోతా పోవా,
నువ్వైతే రామచ్చా.
అన్నా అన్న దా అన్న అన్నా
అరే
నువ్వు బయట పోతా పోవా.
వీని తండోలో వాళ్ళు వస్తారు, ఆవు రాని.
ఎవడు?
వాని తండోలోకి ఇప్పుడు ఎవడో ఫోన్ చేసాడు, వాని తండోలు రావాలి, వారు రావాలి, అందరు రావాలి.
అరే
తమ్మి
బయట పో, బయట పో.
నీ చేతనైనా పిలుచుకో, అర్థమైందా?
ఏయ్ నడు బయట పో. ఏయ్ బయట పో ఫస్ట్, బయట పో.
నీకు చేతనైనా పిలుచుకో, నీది
ఏయ్ బయట పో ఫస్ట్,
मार बोलो दे ए नुजरे तर.
నీకు ఉండొచ్చేమో, నాది నాకు ఉంటుంది, అర్థమైందా? నీది నీకు ఉండొచ్చేమో, నాది నాకు ఉంటుంది.
బయట పో ఫస్ట్.
అన్నా అన్న దా అన్నా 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 అన్నా
నేను ఎంత తెగించి దానికి వచ్చినా అనేది కూడా అర్థం చేసుకోవాలి, అర్థమైందా? తలకాయ ఊపినంత మాత్రాన ఆతులు కూడా ఏం కాదు నీతో, అర్థమైందా?
అన్నా అన్నా అన్న దా అన్నా
ఏయ్ తమ్ముడు తమ్ముడు ఏయ్ అరే నేను కూడా ఏయ్
తలకాయ ఊపినంత మాత్రాన ఆతులు కూడా ఏం కాదు. కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నప్పుడే రండలు అందో కానీ విను, అర్థమైందా?
ఏయ్ ఏయ్ నా ఫోన్
గుడ్డల్లో ఉంటే ఇప్పుడు రారా పోయి చూసుకున్నాం, చూసుకున్నాం
అన్నా అన్న వద్దా అన్న
నా ఫోన్
ఇప్పుడు,
అన్న దా అన్న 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 నవీన్ అన్న నవీన్ అన్న
నా ఫోన్ నా ఫోన్ ఇయ్య. నా ఫోన్
అర్థమైందా? చేతనం లెక్క రండల లెక్క తమ్ముళ్ళ చేతిలో కాదు,
ఏయ్ నడు ప్లీజ్ ఫోన్ ఇయ్య, ప్లీజ్ ఫోన్ ఇయ్య.
అన్న
నీకు మొగోనిగా నీకు సాటిగా ఉన్న చూసుకో.
ఏయ్ ఏయ్ ఏయ్
అన్న సత్యాన్న వానికి మాట చెప్తున్నా,
అన్న
అన్నా అన్నా అన్నా
నేను కూడా నేను కూడా చెప్తున్నా, నువ్వు వెళ్ళిపో
వెళ్ళిపోతున్నా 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 వెళ్ళిపోతున్నా
ఇగో నవీన్ అన్న ఈడ
వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పినా, వెళ్ళిపో అని చెప్పినా.
వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నాను, అర్థమైందా?
అన్న ఇగో అన్న ఇగో సైడ్
నాని ఏ నమ్మ బుగ్గులు అంజోరుకు వీళ్ళ గుద్ద తెగుతూ ఇప్పుడు హాస్టల్
అన్న అన్న
ఎస్సీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ మొత్తం గుద్ద తెగుతా. సతీష్ అని ఉన్నాడు, సతీష్ అన్న తోటి మాట్లాడుతున్నా. ఏ మన తిని గోపిగాడు వాళ్ళ వాళ్ళన్న.
మూడు మూడు
ఎవరు కొట్టిర్రా పోరాడు?
అన్న వాడు కొట్టని మీ కొట్టలే అన్న, నువ్వు వీడియో మాట్లాడుతున్నాడు.
నా మూడు ఎవరు కొట్టలే అన్న, నువ్వు అన్న నువ్వు వాడేసారి చేయి.
వాడు మీ కొట్టని మీ కొట్టలే, నువ్వు వాడ సరిపోతే నువ్వు ఫస్ట్
నువ్వు నువ్వు వాడేసారి చేయి, లేకపోతే నా మూడు అన్న పోలీసు
వాడిని కొట్టని మీ కొట్టలే. నువ్వు ఏంటన్నా అది అటు నుంచి కొడతారా అన్న?
లేకపోతే పొరగానే అందరికి చెప్తా నా మూడు అన్న.
వాడికి ఎంత ఆయనకి ఎంత చెప్పినా వింటలేడు.
ఇల్హాంబి అనుంటాడమ్మా
ఉంటాడు జో జో ఉంటాడు.
మా అన్న లేకపోతావు.
ఇప్పుడు
ఉమ్.